ఓకే గేమ్ స్టార్ట్ చేద్దావా మన అందరం పోలీస్లం తీఫె ఎవరు అవి లక్షలు కావయా కోట్లు విలువ ఉంటాయి కోట్లా అయ్యా తెలియనట్టు మాట్లాడుతున్నావు ఇది తెలిసే కదా ఆ బండి రెడ్డి పార్ట్నర్షిప్ పార్టనర్షిప్ చేసావు అవును రమేష్కరే టాయిలెట్ లో ఉంటానని చెప్పాడు మీ మామగారు అడిగిన వజ్రాలు వేరే రెడ్డి ఎవరు రెడ్డి రెడ్డి చూసావా రెడ్డి రెడ్డి మరి చిన్న రెడ్డి లా ఉన్నారు నుنگی మాట్లాడుతున్నారేమో ఏం చేస్తున్నావు అక్కడ ఓహో వెంటలు

ఞా నిండి అచ్చన్ వాడ అది అడగలేదురా ఇప్పుడు మేము అందరం చిన్న చిన్న క్రైమ్ చేసి పెద్ద దొంగకు దొరికిపోయాము గేమ్ లో అయితే నేను గేమ్ కి రానా అయ్యో వద్దు మేమే చేస్తున్నాం గుడ్ ఐడియా రా రా లడ్డు అల్ల కుట్టన్ ఏదో ఒకటి మనం ఆడుకుందాం రా అయ్యో అక్కడ వద్దు హార్ట్ హోల్ అవుతుంది ఎక్కడ షూట్ చేసినా హోలే రా నా నా నాకు హార్ట్ లో రెండో హోల్ వస్తుంది అయ్యో హరి వైరప్ప హం రే నువ్వు పోలీస్ నేను దొంగ నేను ఇప్పుడు నిన్ను కిడ్నాప్ చేస్తాను ఓకే మాస్టర్ ప్లాన్ రే

పెద్ద లాభం పెద్ద బకెట్ చిన్నదే చెక్కింది మ్యాగీ అంటే లేదు మ్యాగీ అంటే ఆవిడే తాతయ్య తల మీద బకెట్ తో కొట్టింది అవును అక్క చెల్లెని మనం విడి తీసామే వాళ్ళలో చెల్లెలికి రామ్ తారి కట్టాడు కానీ అక్కకు కట్టాడో లేదో తెలియదు అసలు వాళ్ళిద్దరు అక్క చెల్లెళ్లే కాదు కన్ఫ్యూజన్ గా ఉంది కదా నాకు కూడా చూడండి ఇప్పుడు వజ్రాలు ఎక్కడ ఉన్నాయో చెప్పలేదు వన్ టూ సిక్స్

దుబాయ్ మరి మీకు ఎందుకు చెప్పకుండా ఉండగలం చెప్పరా ఉన్నాడు సార్ ఈమె దగ్గర ఒక బాడీ ఉండేది ఆడవాడు అన్నా అది ఉంటుంది కా సార్ ఈవిడు మమ్మల్ని మోసగించి మా కంట కట్టి మాతో వేయించింది సార్ అది బ్రిడ్జ్ పై నుంచి అయ్యో మగాళ్ళు మీరు బాడీ వేసుకోవడం అది బ్రిడ్జ్ ఎక్కి సిగ్గులేదు సార్ అది డెడ్ బాడీ సార్ ఆ బాడీని డెడ్ బాడీ చేసింది ఎవరో తెలుసా ఎవరో నువ్వే అలాగా నేను ఎందుకు చెప్పాను నా వజ్రాల కోసం నీ వజ్రాలా నేనేగా చెప్పాను చెప్పా అప్పుడు వజ్రాల నావే

నువ్వు వెళ్ళంగానే సెల్ ఫోన్ వెతకటం మొదలెట్టా దొరికిన సంతోషంలో బయలుదేరాలనుకుంటే ఆ టైంలో వీడికి అక్కడికి వచ్చింది మర్యాదగా నా ముగ్గురు దగ్గర కొట్టేసిన వజ్రాలు నాకు ఇచ్చి లేకపోతే పోలీసులకి పట్టేస్తానని నన్ను బెదిరించింది నేను భయపడతానా అవే వాడు కొట్టేసినవి వాడేమైనా సంపాదించాడా నువ్వు వాడికి భయపడాలి వాడు పోలీసులకి భయపడాలి నేనెందుకు వాడికి భయపడాలి ఎందుకంటే నిన్నటి వరకే వాడు నాకు బాస్ నేను వాడికి సెక్రటరీ ఈ రోజు నుంచి నేను ఎన్నో కోట్లకి బాస్ని వెంటనే తను కత్తి తీసి నన్ను బెదిరించింది కాసేపు నాకు ఏమీ అర్థం కాల తర్వాత తమాయించుకుని వజ్రాలు నీకు బాగా ఇస్తానమ్మా అని తనకి నచ్చి చెప్పి ఇద్దరు తప్పించుకోలేని చూస్తే నేను మాత్రం తక్కువ కరెక్ట్ గా వచ్చి పట్టుకున్నాను కదా ఎలిమెంటరీ స్కూల్ పిల్లలా ఉండి నన్నే మోసం చేయాలని చూస్తావా నిన్ను బస్ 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 అనవసరంగా ఒక ప్రాణ తీగది నేను ఏమంటాను ఒక్క లాగి ఎవరిగా నేను వెళ్ళి దాక్కున్నాను కానీ అమ్మాయిని చంపేశాడు దుర్మార్గుడు నువ్వు తర్వాత అది ఎక్కడది ఎక్కడది కింద కింద ఈ లోగా ఏ అది చాలా ఫాస్ట్ కానీ దానికి తెలియదు దానికంటే ఫాస్ట్ నేనని నీ ప్రాణం పోయే లోగా తీసుకొస్తాను చూడు ఆ దొంగ రాస్కులు వచ్చే లోగా నేను తప్పించుకోవాలని డైమండ్స్ ఉన్న నా సెల్ ఫోన్ కోసం వెతుకుతున్నా అమ్మయా అప్పుడే కరెక్ట్ గా పప్పుగడ వచ్చాడు మాగి మాగి ఏదో చిన్న కొడు అన్నాడు పెద్ద కొడువే జరిగినట్టు వెంటనే నాకు ఒక ఐడియా వచ్చింది మాగి టొమాటో సాస్ చూసి రక్తం అనుకున్నాడు లూస్ మళ్ళీ నా బాస్ వినపడింది వాడి దగ్గర నుంచి నేను తప్పించుకోలేగా ఈ రూమ్ లో వాళ్ళు ఎవరో స్నానం చేయరు ఈ విషయం మీకు తెలుసు నాకేలా తెలుసా నేను ఈ రూమ్ గెస్ట్ అయ్యా ఈ రూమ్ కి చూసి మ్యాగీ కదా నేను మ్యాగీ పాత గెస్ట్ లే ఓకే సార్ ఎక్కడికి వెళ్ళి ఉంటుంది ఇదేమైంది ఏ నిన్ను తగలడ్డానికి నేను ఇక్కడ రాలేదు వెళ్ళే తొందరలో అది వజ్రాలు ఇక్కడే వదిలేసి వెళ్ళి ఉంటుంది అవి తీసుకెళ్ళడానికే వచ్చాను ఎక్కడ పెట్టి ఉంటుంది అబ్బా

నేను చచ్చిపోయానని మీరందరూ నమ్మేశారు కానీ పోలీసులకు ఫోన్ చేద్దా అనకాని నాకేం తోచలేదు పోలీస్ స్టేషన్ కి వెళ్ళకూడదనుకునే వాళ్ళు నాతో పాటు చేయాలి చివరికి నేను బ్రతికి ఉండగానే నన్ను మూట కట్టేసి మీరందరూ బయటికి వెళ్ళిన తర్వాత

ఏది మర్చిపోకూడదు ఆ మంచం గది చూడు రామ్ ఇక్కడ సెల్ ఫోన్ ఉంది

మీరు బ్రిడ్జ్ మీద చేసిన బాడీని ఇటుకల బెట్టిలో వేసి కాల్ చేసింది మేమిద్దరమే మరి నది మధ్యలో కింద యువతి అని పేపర్ లో వచ్చింది అది వేరే శవమయ్యా ఆ తర్వాత ఇది నాకు మస్కా కొట్టి మీ దగ్గరికి ఎలా చేరిందో నాకు అర్థం కావడం లేదు నాకు విజిటింగ్ కార్డు ఇచ్చాడుగా కానీ ఏ కార్డు లేకుండా నేను నేను కనిపెట్టేసాను చూసా సూపర్ కథ బాస్ నువ్వు ఎంత పెద్ద కిల్లరి అంటే అంత మందిని మోసం చేయగలవు ఇంకా నేను పోలీస్ అయ్యాను నొంగైతే నన్ను కటేసేవాడివి

సైలెంట్ గా సిగ్నల్ ఇస్తానని చెప్పాడు ఎస్ఆర్ తెలుసు నేను నాకు నాకుడికి వస్తావని చెప్పడానికి సిగ్గుగా ఉంటే చదువు చెప్తాను ఐ లవ్ యు చి చి ఎవ అరవకయ్య ఇందులో ఉంది లవ్ మీ లవ్ మీ లవ్ మీ లవ్ నో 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 మైథిలి నే చేసింది చెప్పింది చేయల చి ఇంత మంది మధ్యలో దానల కౌగలించుకొని కురుకుతున్నారే మీకు సిగ్గులేదు ఆ చి నువ్వు ఎవరు వయ్యా చి అన్నానికి నేను అనాలి అయ్యో నేను అనేది వేరే చి నేను ఏమన్న ఇవన కావాలని కౌగలించుకున్నానా ఇదిగో ఇవన కట్టినవాడు ఇక్కడే నిలబడ్డాడు చూడు వాడు ఓ కట్టుకునేవాడు ముందే ఇదంతానా ఏవయ్యా ఈయనకంటే సిగ్గు లేదు నీకైనా సిగ్గుండకర్లా నాకెందుకు సిగ్గు కట్టమన్నారు కట్టాను నీకు కట్టమని చెప్తే కట్టేస్తాను అయ్యయ్యో బాస్ వాళ్ళతో గొడవ పడతా నిన్ను కూడా పట్టుకుని కట్టేస్తారమ్మా నన్ను పట్టుకొని కట్టేస్తారా చాలు బాబు చాలు నాకు జరిగిన ఒక పెళ్ళే చాలు పెళ్ళ అయ్యో అనేది తాడి కాదు తాడు చెప్తే విను వాడు వచ్చేలో ఇక్కడి నుంచి దయచేసి వెళ్ళిపో అవును వెళ్తాను నువ్వు కావాలంటే నాదా సిస్టర్తోనో నాయ సిస్టర్తోనో తిరుగుతూ సంతోషంగా ఉండు కానీ లైఫ్ లో నీ మొహం మాత్రమే నాకు చూపించకు నోరు మూసుకో నువ్వు వెళ్ళి చావు వెళ్లి చావా ఉంటే చంపేస్తారన్నానికి టెన్షన్ లో అలా చెప్పాను కోపపడకుండా నువ్వు వెళ్ళు వెళ్ళు వాకిలి అటు నాకు తెలుసు తెలు వాకిలట నాకు అంత తెలుసు తెలుసా ఒను ఇవి నిద్ర మాత్రం తెలుగు నాకు తెలుసు బాగా తెలుసు అయ్యో ఉత్తు మాత్రలు మింగు పదరా బయట అదమ అలాగే అలాగే కొంచెం నీళ్లు కూడా తాగేసి ఏమయ్యా అమ్మాయి కొంచెం నీళ్లు ఇవ్వయ్యా ఇది మా బాస్కి మెల్లగా అల్లలక కొంచెం ట్రై చేయి అబ్బ ఎలాగా మా ఫిల్టర్ అయ్యో అనిలుతో అది కార్పొరేషన్ నీళ్ళు ఒంటికి మంచిది కాదు మాత్రలు మింగడానికి ఎందుకే ఎలా రుస్తావ్ బాస్ తాగేసివా బైల్ దేరా అమ్మా అయ్యో papa హాస్పిటల్కి వెళ్ళి నాకు ఫోన్ చేయ్

ఏదో గుర్తుకుంది కాసేపు ఏమీ అర్థం కాలేదు అలాగే బ్లాక్ అయిపోయి ఎప్పుడు మర్యాదగా ఉన్నాయి చెప్పండి లేదా నిజంగానే నెత్తిని షూట్ చేస్తాను మేద నోట్లో చూస్తుంది అయ్యో సార్ చెయ్యకండి నేను చెప్పేస్తాను వజ్రాలు వాడి భారీ కడుపులో ఉన్నాయి భారీ కడుపులో బిడ్డ కదా ఉండేది లేదు ఏది బిడ్డనా మాత్రలు ఏంట్రా అవుతున్నా మాత్రలోనే కదా వజ్రాలు ఉన్నాయి మాత్రలు ఎక్కడ ఉన్నాయి కడుపులో రేయ్ వజ్రాలు మాత్రల్లో ఉన్నాయా లేకపోతే కడుపులో ఉన్నాయా వజ్రాలు మాత్రల్లో ఉన్నాయి మాత్రలు కడుపుల్లో ఉన్నాయా యామొన్నారా విల్లు ఇది మీకు అంత త్వరగా అర్థం కాదు బాస్ అందుకే బాస్ అయ్యాడు అవును అసలు ఏమైందంటే ఏయ్ ఎల్రా 나 చెప్పు బాస్ వీళ్ళింద్ర మాత్రల్లో వజ్రాలు దాచిపెడుంచారు నిసవా అమ్మాయి వజ్రాలను తెలియక మాత్రలన్ని మింగేసి నా కడుపుల ముందే నైస్ కి ఎస్కేప్ అయిన బాస్ నీ కడుపుల ముందే నైస్ కి ఎస్కేప్ అవుతుంటే నువ్వు చూస్తున్నావు తడపోతరావా మీరే బాస్ నిద్రపోయినా అర్థం అయ్యరా పారేంరా వెళ్ళి వెతకండిరా ట్రాఫిక్ జామ్

స్పీడ్గా కొంచెం స్పీడ్ గా వెళ్ళడం లేదయ్యా గీర్ మార్చవయ్యా గీర్ మార్చాలంటే మెకానిక్ షెడ్కి వెళ్ళాలి ఇంజిన్ నించాలి వారం అవుతుందయ్యా హలో హలో ఫుట్బాల్ స్పైడర్ మ్యాన్ లో ఏ అండి కాలేజీ నుంచి మీకు ఫోను ఏదో ముఖ్యమైన విషయాంట ఏంటంటే కసపట్ల అక్కడికి వెళ్తున్నాను కదా ఇందులోనే తొందర ఏంటి హలో చాలం ఇయర్ ఇన్కమ్ ఫైవ్ మినిట్స్ లో ఇంటి నుంచి రాలేదో సారికు మేమే ఓపెన్ చేసి అయ్యో ఏంటి ఏమైంది మర్చిపోయినాయి కాన్ఫిడన్స్ ఇప్పుడు అది నెక్స్ట్ పొంగల్ గేమ్ అది సరే ఎగ్జాక్ట్ వెన్ను ఇక్కడ మీ ఇంటి బాత్రూమ్ లో ఏంటి బెంగళూరు అల్లుడు బెంగళూరు వెళ్తురావా నా ఏంటి నా నేను బెంగళూరు వెళ్ళి చిరానే అల్లుడుతో పాటు తరగారు పెడతారు ఏంటిటి బెంగళూరు కదా మార్చేశారా ఏంటో ఎక్కడికి ప్రోగ్రామ్ మార్చేస్తుంటారు కరెక్ట్ గా ఎక్కడో చెప్పి చావండి ఎక్కడికి వెళ్ళినా బెంగళూరు రూట్ లో వెళ్ళమని చెప్పు బెంగళూరుకి సరిగ్గా ఆపోజిట్ డైరెక్షన్ అరకు వ్యాలీయా మరి ముసలి ఎక్కలేడు కదా మా ఓల్డ్ ప్రొఫెసర్ గురించి అరవరా సరే వస్తాను రాక చేస్తానా ఏమండి వదలబోయ్ ఏమిటండి కొత్త ప్రోగ్రామ్ కాన్ఫరెన్స్ ఒక్కరోజేగా వెళ్ళొచ్చేస్తాను వస్తాను ఎక్కడికి బెంగళూరే కలిగా అరకు ఏంటి బెంగళూరు నేను రాకపోయినా వెళ్తారా వెళ్ళి చిరాలుగా కారు లేకపోయినా బస్ వెళ్ళాలి నడిచి అంటే నువ్వు మాతో బెంగళూరు రావట్లేదా ఇది డిస్ట్రిక్ట్ కలెక్టర్ ఆఫీస్ బెల్టీ ఉన్నట్టు నీరు కంటే చేసుకున్నావా మీరే కదరా కొత్త ఉద్యోగం బెంగళూరు ఇంటర్వ్యూ అని చెప్పారు మందు కొట్టివగరా కొత్త ఉద్యోగం భుజపేది కరెక్ట్ కొత్త ఉద్యోగం కొత్త ఫిగర్ కొత్త మైథిలీని మర్చిపోతా ఉంటే నమ్ము ఓ థ్యాంక్స్ మైథిలిని మరిపించే ఉద్యోగం నాకు అక్కర్లేదు అలా చేసేలా ఉంటే నేను కెనడాలో చేసేవాడిని కదా ఆమ్ గోయింగ్ ఉండు రే ఊరికి అక్కడ సెక్కండి కన్ఫ్యూస్ అవుతారు కదా నూరు ఆరా పాపం ఉజ్జి ముండా ఉజ్జి ముండా ఏదో ఒకటి వన్ ఫర్ ద రోడ్ ఏంట్రా మీరు అనేది ఇంటర్వ్యూ కల్తురా అక్కడ వాళ్ళు ఏదైనా అడిగి మనం నూరు తీర్తే అక్కడ ఏం క్వశ్చన్స్ ఇన్ ఫ్యాక్ట్ మాట్లాడడానికి టైం ఉండదు చేతలు మాత్రమే ఇంటర్ షట్ అవుతున్నాం ఇవన్నీ అక్కడికి ఎందుకు ఇలా దెనియెన్ బర్ముడా అయితే ఫ్రీగా ఉంటుంది తీసే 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 ఈ తీసేసి నేను ఏం చేయను షర్ట్ గల్ అవల్ల రైదీన ప్లాన్ అవును గురు నేను కార్ లో ఎక్కుతునప్పుడే అనుకున్నా ఎక్కడో కొట్టు అరే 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 ఇంట్లో చెప్పా వాళ్ళు నాకే చెప్పలేదు ఇంట్లో ఎక్కడ చెప్పు బయలుదేరే ముందు ఎక్కడికే నేను ఇప్పుడు చూడు ఏం జరిగిందో గాయింది వచ్చి నేను ఏరో చూసాను ఎంత మామగారు మీ మామగారా మామగారు అనుకున్నా అరే మామాకి మాట్లాడేది చెలో అత్త బాడీ అత్తగారు బావగారు అంట అల్లుడు నువ్వు మాత్రం అల్లుడనచ్చా మా అమ్మాయిని అడిగిపోయా ఆయనే మా అడు

కాన్ఫరెన్స్ కడుతున్నాను చెప్పి హాఫ్ డేకర్ వేసుకుని ఫ్రెండ్స్ తో తిరుగుతున్నాం అడుగుతున్నారు కదా చెప్పు చెప్పు అదే కాన్ఫరెన్స్ లో పబ్లిక్ తక్కువ ఉంటారు వీడికి మాటలు సరిగ్గా రావు మేము ఫ్రెండ్స్ అందరం కలిసి ఉంటే బాగా మాట్లాడవచ్చు కదా అని ఏమైందిరా బండి ఆటో పోయింది దాన్ని పట్టుకోడానికి డ్రైవర్ పోయాడు మీకు ఇంకో ఆటో పట్టరా ఇంకో ఆటో ఎందుకు మీరంతా ఎక్కడికి బెంగళూరు అవును కార్పొరేషన్ బెంగళూరు పిల్లలతో అబద్ధం చెప్పి వెళ్తున్నారు దూరంగా ఉన్నావు అన్ని జ్ఞాపకం ఉంచుకుని అప్పుడప్పుడు అదే నాకు చాలా ఉపయోగంగా ఉంది అంటే వీళ్ళందరూ వీళ్ళ వైఫ్ దగ్గర అబద్ధాలు చెప్తేనే కదా నేను నా వైఫ్ దగ్గర అబద్ధం చెప్పగలిగేరా కన్ఫ్యూజన్ గా ఉందే మీకే కన్ఫ్యూజన్ నాకు కాదు ఇప్పుడు నేను ప్రిపేర్ అయ్యాను వినండి ఇప్పుడు నా వైఫ్ తో తోకలాగా కంపెనీకి వద్దా నువ్వే మాట్లాడు మాట్లాడు ఇప్పుడు కాదు ఇక్కడ ఇప్పుడు నా వైఫ్ తో నేను అబద్ధం చెప్పాలని అనుకున్నా చెప్పలేను సార్ ఎందుకో చెప్పండి మీరే చెప్పలేరంటే నేను చెప్తాను చెప్పండి ఆవిడతో విడిపోయినందువల్ల ఆవిడ చాలా దూరంగా ఉంది అందుకని చెప్పినా వినిపించదు కాబట్టి నేను ఏదైనా చెప్పాలంటే నలుగురిని కలుపుకోవాలి ఎందుకంటే నా వైఫ్ కదా విడిపోయింది అయితే ఆరుగురు నేనే నీ వైఫ్ తో నిన్ను కలపడానికి నేను బెంగళూరు రాకూడదా ఈ మీకు శ్రమ రాకూడదాం కంగారు పడుకో మీ ఆవిడతో ఈ విషయాలు ఏం చెప్పర్లే నువ్వు ధైర్యంగా ఉంటు మంచి పడికేగా వెళ్తున్నావు పదండి సారీ చోటు లేదు ఇంత పెద్ద కారు నా ఒక్కటికి చోటు ఉండదా మీరేం ఒరి కాకండి నేను సర్దుకుంటాను కారులో ఏసీ వచ్చి కదా ఏంటది నేను మాత్రం వెళ్తున్నా మీరు టాటా అల్లరీ తీసుకెళ్తాను రెడ్డి